గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శివరాత్రి మహాత్మ్యంలో ఒక అద్భుతమైనటువంటి విషయం మనందరికీ తెలుసు. భక్త కన్నప్ప తిన్నడు అంటాం. అతను వనచరుడు, అడవిలో తిరిగేటువంటి బిల్లు జాతి వ్యక్తి. అలాంటి వానికి శివభక్తి అబ్బింది ఒకానొకప్పుడు ఓ సందర్భంలో. ఆ శివభక్తితో ఎంత పరమ పదాన్ని పొందాడో ఆయన మహానుభావుడు. ఇవాళకి కూడా మనము కాళహస్తి వెడితే కాళహస్తీశ్వర మహాత్మ్యం ఆయనదే అంతా కూడా. కాళహస్తి వెడితే ముందుగా కన్నప్పకి నివేదనం చేసి అటు తర్వాత శివుడికి నివేదనం చేస్తారు అక్కడ. కన్నప్ప అంత భక్తుడు అనమాట. అటువంటి కాళహస్తీశ్వర మహాత్మ్యంలో ధూర్జటి గారు ఒక అద్భుతమైన పద్యం చెప్పారు. దానికి ముందు శంకర భగవత్పాదుల వారు శివానందలహరిలో ఒక అద్భుతమైనటువంటి శ్లోకం చెప్పారు. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబు నిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే కించిత్ భక్షిత మాంసశేష కబళం నవ్యోపహారాయతే భక్తి కిం న కరోత్యహో వనచరః భక్తావతంసాయతే అని ఆ తిన్నడు భక్తిని వర్ణించారు శంకర్లు. అద్భుతంగా వర్ణించారు. అతనికి ఏమీ తెలియదు పాపం. ఒకానొక సందర్భంలో అరణ్యంలోకి వెళ్ళాడు. పెడితే అరణ్యంలో ఉండేటువంటి అరణ్య పశువుల్ని సంహరిస్తూ ఉండడం, తింటూ ఉండడం అతనికి ఇదిగా అయిపోయింది. తరువాత కొంతకాలానికి అతనికి అనుకోకుండా ఒక శివలింగం కనిపిస్తుంది అరణ్యంలో, పెద్దది. ఆ శివలింగం మీద కాళ్ళు పెట్టి పడుకుంటాడు. పడుకుంటే, అందుకనే చెప్తున్నా, అనుగ్రహం కావాలి అంటే శివుడే అనుగ్రహించాలి. ఇతన్ని అనుగ్రహించదలుచుకున్నాడు పరమేశ్వరుడు. పరమేశ్వరుడి యొక్క శివలింగానికి తన్ని పెట్టి పడుకున్నాడు ఆ వేళ. అప్పుడు శివుడే సాక్షాత్తుగా ఒక ముసలివాడి రూపంలో వచ్చి అతనికి ఉపదేశం చేస్తాడు. నువ్వు కూర్చున్నది పడుకున్నది ఎక్కడో తెలుసా అంటే నాకు తెలియదున్నా. అది శివలింగం అయ్యా, దాని మీద కాళ్ళు పెట్టి పడుకున్నావు అని చెప్పి అంటాడు. ఆహా, అట్లాగా శివుడంటే ఎవరు అని అడిగాడు. శివుడంటే ఎవరని అడిగాడు. అడిగితే ఆయన ఏదో కొన్ని విషయాలు చెప్పి అతని యందు అనుగ్రహాన్ని ఇచ్చి శివభక్తిని పెంచాడు. ఎంత శివభక్తి పెరిగిపోయిందంటే అతనికి ఉదయం లేచిన దగ్గర నుంచి అంతా శివమయమే. మనకి భక్త కన్నప్ప ఒక సినిమా కూడా వచ్చింది గతంలో, కృష్ణరాజు గారు చేశారు. అద్భుతంగా ఆయన ఆ నటన ఎంత అద్భుతంగా పోషించాడో మహానుభావుడు. కాబట్టి అందులో నిజంగానే తిన్నడుగా ఆయన భావిస్తాం. అంటే మనకి ఆ దృశ్యాన్ని చూపించడం కోసం ఆయన చేసినటువంటి నటన అద్భుతంగా ఉంటుంది. కానీ ఆ కథలో మాత్రం అక్కడ చెప్తారు, జరిగిన విషయం ఇది, ఇది కథ మాత్రమే కాదు సుమా. ఆ తిన్నడు ఎంత గొప్పవాడంటే అతను మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే.
శివారాధన చేసేవాడు కదా. ప్రొద్దున్నే వెళ్ళి ఆ గంగానదిలోకి వెళ్ళాడు, స్నానం చేసేవాడు. ఆ వచ్చేటప్పుడు నోటి నిండా కూడా నీరు పట్టుకుని వచ్చేవాడు, పాత్రలేం లేవు. ఏమండి, ఆ వస్తువు ఏం చేసేవాడంటే అక్కడ ఏదో ఒక ఏదో పశువు లేడో మరొకటో కనిపిస్తే దాన్ని సంహరించి దాన్ని బాగా కాల్చి దాన్ని ఒక దుప్పలో పెట్టి, ఒక తేనె ఒకటి ఓ దుప్పలో పెట్టి రెండు పట్టుకొచ్చేవాడు. ఏదో పదార్థం పట్టుకొచ్చేవాడు శివుడికి నివేదన కోసం. పట్టుకొస్తూ అరణ్యంలో ఉండేటువంటి పుష్పాలేవో పట్టుకొచ్చేవాడు. అవి దాచుకోవడానికి చోటు లేక నెత్తి మీద ఈ తలపాగాలో పెట్టేవాడు. అంటే ఏమైంది, తను ధరించినట్టు అయిపోయింది కదా, తలపాగలో పెట్టేవాడు. వచ్చేవాడు శివుడి దగ్గరికి వచ్చేసేవాడు. వచ్చి ఏం చేశాడు, అంతకు ముందు చేసినటువంటి పుష్పాలు ఉంటాయి కదా నిర్మాల్యం, దాని ఆ కాలుతో ఇలా అనేవాట. ఆ కాలికి చెప్పు ఉండేది అతని చేతికి, కాలికి పాపం ఆ అరణ్యంలో తిరగాలి కదా, కాలికి చెప్పులు ఉండేవి. ఆ చెప్పు విప్పాలని కూడా తెలియదు అంత భక్తిలో. ఆ కాలుతో శివలింగం మీద ఇలా అనేవాట. అది చెప్తారన్నమాట, మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే. అరణ్యమంతా తిరిగినటువంటి ఆ కాళ్ళకుండే చెప్పులు ఆ కాలుతో ఇలా అంటే పరమేశ్వరుడు ఎంత సంతోషించేవాడంటే, కూర్చెతోడ తీస్తారు పండితులు. శివనిర్మాల్యం తీయండి అంటే దర్భతో కట్టినటువంటి కూర్చె కడతారు, ఆ దాంతోనే మాత్రమే తీస్తారు. అలా అంత సంతోషాన్ని పొందేట్టు పరమేశ్వరుడు. అంగస్య కూర్చాయతే గండూషాంబు నిషేచనం పురరిపోర్ దివ్యాభిషేకాయ. అభిషేకం చేశాడు, ఆ నోట్లో ఉండే నీళ్ళని కూడా శివలింగం మీద ఊసేశాడు. అదేమైందిట, దివ్యాభిషేకాయతే. గండూషం అంటే నోట్లో పట్టేటువంటి నీళ్ళు అన్నమాట. పుక్కిడి పట్టాడు కదా, ఆ నీళ్లు పట్టుకొచ్చి శివాలయం మీద శివుడి మీద పడేశాడు, పోసేశాడు, ఇట్లా ఊసేశాడు అనమాట. వస్తే అది పరమేశ్వరుడు దాన్ని ఎంతగా భావించాడంటే దివ్యాభిషేకాయతే. మనమందరం కూడా మహాన్యాసం చెప్పుకుని ఏకాదశరుద్రాభిషేకం చేస్తే ఎంత సంతోషపడతాడో అంతకంటే సంతోషాన్ని పొందేట పరమేశ్వరుడు. ఏమండి, ఇంకా కించిత్ భక్షిత మాంసశేష కబళం, ఆ చేతిలో ఉన్నటువంటిది బాగా కాలిందా లేదా అని దాన్ని రుచి చూసేవాడు అనమాట. శబరిలాగా శబరి రాముడికి ఒక ఫలాన్ని ఇచ్చింది అంటే ఆ ద్రాక్ష పళ్ళ గుత్తుందనుకోండి, ఆ గుత్తిలో ఒక పండు తీసి నోట్లో పెట్టుకుని ఆ పండుని అని చెప్పి ఆ గుత్తి పక్కన మనం పెట్టినట్టుగా ఉంటే ఎలా ఉంటుందో అలాగే శబరి ఇస్తుందన్నమాట. అలాగే ఇక్కడ కూడా ఇతను ఇది బాగా కాలిందా లేదా, ఇది బాగుందా లేదా, శివుడికి హితమవుతుందా కాదా అని చెప్పి తను ముందుగా చూచి కించిత్ భక్షిత ఒకసారి దాన్ని స్వీకరించి ఆ బాగుంది అన్న తర్వాత శివుడికి నివేద్యం పెట్టేవాడు. భక్షిత మాంసశేష కబళం, మాంసశేష కబళం అన్నారు ఇక్కడ విశేషం. అంటే మాంసశేషం అంటే ఏమిటనమాట, అతను ఏది తింటాడో అదే పెట్టాడు అక్కడ పరమేశ్వరుడికి. అది లేడి మాంసమో లేక మరో దుప్పి మాంసమో ఆ తర్వాత విషయం. ఏమండి, అరణ్యంలో దొరికేదటే అతనికి, అతను తినేదే అది, అదే పెట్టాడు పరమేశ్వరుడికి. అంటే ఏమైంది, దివ్యోపహారాయతే.
దివ్యమైనటువంటి ఉపహార నైవేద్యంగా భావించాడు. ఏదో లడ్డూలు ఇవన్నీ మనం పెడతాం కదా, చిత్రాన్నం ఇవన్నీ, అంత భావన చేసేట పరమేశ్వరుడు చేసి భక్తి కిం న కరోతి, భక్తి అంటూ ఉంటే ఎవరేం చెప్తారయ్యా? అహో వనచర, ఆ వనచరుడు అరణ్యంలో తిరిగేటువంటి తిన్నడు కన్నప్ప ఎంత గొప్పవాడు అయ్యాడో కదా, భక్తా వటంసాయతే అంటారు, భక్తుల్లో అగ్రగణ్యుడైపోయాడు ఆయన అని చెప్తారు. ఇదే విషయాన్ని ధూర్జటి గారు తన యొక్క శ్రీశైల మహాత్మ్యంలో చెప్తారన్నమాట, కాళహస్తీశ్వర మహాత్మ్యంలో చెప్తారన్నమాట. ఏ వేదంబు పఠించలూత భుజగం వేషాస్త్రముల్ సూచే తానే విద్యాభ్యసనంబు నర్చెకరి చెంచే మంత్రమూహించే బోధావిర్భావ విధానముల్ చదువులు అయ్యా కావు తమ పాద సంసేవాశక్తియగాగ జంతు దదిగిన్ శ్రీకాళహస్తీశ్వరా అంటారు. కాళహస్తీశ్వర మహాత్మ్యంలో మనకి కాళము శ్రీకాళహస్తి అని కదా, శ్రీ అంటే సాలిపురుగు, కాళము అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడింటికి కూడా ఆయన కైవల్యాన్ని ఇచ్చినటువంటి స్థితి మనం శ్రీ కాళహస్తీశ్వర మహాత్మ్యంలో మనం వింటాం. అక్కడ ఉండేటువంటి ఆ నదీ స్నానం చేసేవన్నీ కూడా ఈ చేసినట్టుగా మనం శివారాధనలు చేసినట్టుగా మనం ఆ మహాత్మ్యంలో వింటాం. ధూర్జటి గారు ఇదే మాట చెప్తారన్నమాట. ఏ వేదంబు పఠించ లూత, ఏ వేదం చదువుకుందయ్యా సాలిపురుగు? భుజగం వేషాస్త్రముల్ సూచే, భుజగం సర్పం ఏ శాస్త్రాలు చదువుకుంది? దానికి ఏం తెలియదు కదా, అది కీటక జాతి, అది కీటకమే, ఇది కీటకమే, సర్పము కూడా కీటక జాతే, ఆ వెనకాల ఉన్నటువంటి సాలిపురుగు కూడా కీటకమే. ఏమండి ఇక్కడ పోతే ఏ వేదంబు పఠించలూత భుజగం వేషాస్త్రముల్సు ఏ విద్యాభ్యసనంబు నిర్జక్కరి, కరి జంతు జాతిలో అనమాట. ఆ ఏనుగు ఏ విద్య చదువుకుంది? ఏమి చదువుకోలేదు. ఇవన్నీ కాదయ్యా, ఏ విద్యాభ్యసనంబు నర్త్యకరి చెంచే మంత్రమూహించే, చెంచు అన్నారు ఇక్కడే, అంటే చెంచు జాతి వాడు ఆయన మహానుభావుడు. ఇందాక చెప్పుకున్నాం కదా, ఆటవికుడు అని చెప్పుకున్నాం. కాబట్టి చెంచు జాతులను ఉంటారు అరణ్యాల్లో తిరిగేటువంటి జాతుల వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఆ జాతి వాడైనటువంటి ఆ జాతిలో పుట్టినటువంటి అతను చాలా తక్కువ అంచనా వేయకూడదు సుమా, చాలా పరమభక్తుడు మహానుభావుడు. కాబట్టి ఆ శివభక్తి అంటే ఏమిటో ఆయన ద్వారా మనం తెలుసుకోవాలన్నమాట. కాబట్టి ఆ చెంచు ఏ మంత్రాన్ని ఊహించాడు? ఏమీ లేదు, కేవలం శివభక్తి అంతే. చెంచే మంత్రమూహించే బోధావిర్భావ విధానముల్ చదువులు అయ్యా కావు, జ్ఞానం కోసం తప్ప చదువులు అంతకన్నా మరోటేం కాదు. శివభక్తి కనుక ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఈ నాలుగింటికి కూడా ఇక్కడ చెంచువైనటువంటి కన్నప్పకి కానీ, ఆ శాలిపురుకు కానీ, ఆ ఏనుగుకి కానీ, సర్పానికి కానీ శివభక్తి ఉంది తప్ప ఇంకేం లేదు వాటికి, తెలుసా? అంటే ఈ మూడు కూడా ఇందాక చెప్పుకున్నాం మనం, ఈ మూడు కూడా ఇతర జన్మలో పూర్వజన్మలో ఒక విశేషమైనటువంటి శివారాధన చేసి ఆ శివారాధన ఫలాన్ని పొందే ముందుగా ఆ జీవితాన్ని విడిచిపెట్టేసేయనమాట. కాబట్టి వచ్చే జన్మలో పాపం చేసింది కొంత ఆ కీటక జన్మలు వచ్చినాయి, కానీ శివభక్తి అలా ఉండిపోయింది, ఈ జన్మలో కైవల్యాన్ని పొందినాయి అన్నమాట. కాబట్టి ఎప్పటికీ ఎవరికైనా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఎంత శివభక్తితో మనం చేస్తామో, ఒకవేళ శివభక్తి వల్ల శివారాధన వల్ల ఈ ఫలాలు ఉన్నాయి అని చెప్పి లోకంలో కొన్ని చెప్తారు. అవన్నీ మనం పొందకపోయినా ఈలోపుగా వెళ్ళిపోయినా స్వర్గంలోకి ఆ ఫలాన్ని పొందడం కోసం మళ్ళీ ఉత్తమమైనటువంటి జన్మ ఇచ్చి ఈశ్వరుడు మన్ని తర్వాత జన్మలో అయినా ఆయన లీనం చేసుకుని కైవల్యాన్ని ఇస్తాడు. అది మాత్రం మనం ఎప్పుడు గుర్తించాలి. కాబట్టి అందరికీ కూడా శివ అనుగ్రహం కలుగుగాక.